Friends, welcome to RAJA Truck Vlogs 2324. ఈరోజు మళ్ళీ మనం అయితే లోడుకి అయితే వచ్చాము. ఎక్కడ ఏంటంటే పరిస్థితి చూసి చెప్తాను నేను. ఏంటంటే మనం అయితే ప్రస్తుతానికి అయితే ఒక ఫ్యాక్టరీలో ఉన్నాం. ఫ్యాక్టరీ ఏంటంటే పామాయిల్ ఫ్యాక్టరీ. ఇది పామాయిల్ ఫ్యాక్టరీలో అయితే కొత్త కడుతున్నారు. కొత్త కట్టడం వల్ల అయితే మనకైతే ఇక్కడ నుంచి లోడింగ్ మన అప్పారాపడి కానీ అసరపడేది కానీ అవుతుంది. ఈ ఏంటంటే ఈ ఫ్యాక్టరీ అయితే ఇప్పుడు రన్నింగ్ అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారు. సగం అయితే కంప్లీట్ అయింది, ఇంకా సగం ఉంది. మనకైతే లోడ్ చేయడానికి ఒక గంట గంటన్నర అయితే లోడ్ చేస్తున్నాను. అయితే నేను నైటే వచ్చేసాను 7 గంటలు 8 గంటల లోపు. అయితే ఏమైందంటే నైట్ అయితే కరెంట్ అయితే అసలు లేదు. కరెంట్ లేకపోవడం వల్ల మనకైతే లోడ్ అయితే ఆగిపోయింది. మనం పొద్దున్నే చేస్తానని చెప్పారు. ఇప్పుడు గంటలో ఫోన్ చేశారు. ఫ్యాక్టరీ చూపిస్తా. ఇదిగో నా వెనకాల ఉన్న పామాయిల్ ఫ్యాక్టరీ ఇది మొత్తం, అది మొత్తం చూడండి ఒకసారి. హాయ్, ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి మనం అయితే 2 కిలోమీటర్లు వెళ్ళి టిఫిన్ అయితే తెచ్చుకుంటున్నాము. మనం అక్కడికైతే తినడానికి కానీ తాగడానికి కానీ సరిగ్గా అయితే వాటర్ కానీ ఏమీ లేవు. ఏంటంటే అది కొత్త కడుతున్న ఫ్యాక్టరీ కాబట్టి మనం అయితే ప్రస్తుతానికి టిఫిన్ తినడానికి అయితే వెళ్ళాము. ఇదిగో పార్సల్ అయితే తెచ్చాము. ఇదిగో సీట్లో పెట్టుకున్నాను. ఆడికెళ్ళి మొహం కడుక్కొని అయితే టిఫిన్ అయితే చేయాలి. తర్వాత మరి ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు ఏంటంటే మనకి క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. గంట గంట అంటున్నారు కానీ నైట్ వచ్చి ఇంకా అయితే లోడ్ అయితే స్టార్ట్ చేయలేదు. లోడ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఏంటని నేను చూస్తాను. అంటే ఏంటంటే ఇప్పుడు ఏ విధంగా ఏంటి లోడ్ చేస్తారు ఏంటంటే మనం చెప్తాను నేను. ఏంటంటే ఈ రోడ్డు చాలా సింగిల్ రోడ్డు. ఈ రోడ్డు కన్ఫ్యూజన్ ఉంది. ఫస్ట్ నాకు వచ్చినప్పుడు ఇప్పుడు ఏం అనిపించలేదు పొద్దు మార్నింగ్ అయితే. నైట్ అయితే కొంచెం అయితే కన్ఫ్యూజన్గా ఉంది. సో మీకు అందరికీ లోడ్ ఎలా ఏ విధంగా చేస్తారు ఏంటనేది చూపిస్తాను నేను మీకు. ప్రస్తుతానికి అయితే మొహం కడుక్కొని ఫ్రెష్ అయిపోయాము. తర్వాత మనల్ని అయితే కాటా దగ్గరికి వెళ్ళమన్నారు. మనం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కాటా దగ్గరికి వెళ్తున్నాము. కాటా ఫ్యాక్టరీ మొత్తం చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇది మొత్తం ఫ్యాక్టరీయే కనపడేది, మొత్తం ఫ్యాక్టరీ. నాతో పాటు ఇంకో లారీ కూడా, ఒక లారీ వచ్చింది లోడింగ్కి, చూపిస్తాను మీకు. కాటా ఇగో పామాయిల్ ఇయ్యే మనకు లోడ్ చేసేది. ఈ గుట్ట ఆ గుట్ట ఆ గుట్ట 3 గుట్టలు, దాని వెనక బాయిలర్లు అవి స్టాక్ చేసే, ఈ ఆయిల్ మొత్తం స్టాక్ చేసేవి. ఇది కాపాడేదేమో డంపింగ్ యార్డ్. ఇక్కడ కాటా పెట్టుకుని దాని డంపింగ్లో ఆడ పైకి వెళ్ళి ఆ డంపింగ్ చేస్తే అట్లా ఫ్యాక్టరీలోకి వెళ్తాయి. ఇంకా అది ఫ్యాక్టరీ. ఇక్కడ జేసీబీ మన మిషన్ అయితే పనిచేస్తుంది ప్రస్తుతానికి. ఇది మొత్తం అదే ఫ్యాక్టరీ అయితే కొంచెం పనిలో ఉంది. ఈ పని అయిపోయాక అయితే మనల్ని అయితే రన్నింగ్ చేస్తారంట. ప్రస్తుతానికి అయితే మన బండి అయితే ఇప్పుడు 9-10 లోపు లోడ్ చేస్తారని చెప్పారు. సరే మీకు చూపిస్తాను నేను ఇది మొత్తం అసలు ఎట్టుంది ఏంటి కథ అని. ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. ఓపెన్ చేశాను మొత్తం టిఫిను. బోండా పూరి అయితే రెండు అయితే ఓపెన్ చేశాను. ఈ తినేసి మనమైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. లోడింగ్ అయితే చేస్తారంట, ఫోన్ చేశాను. ప్రస్తుతానికి అయితే చిక్కాలు వెళ్ళాము. చిక్కాలు వెళ్ళకపోతే అయితే వెనకైతే కాయలు పడిపోతాయి. ఆ బండి కూడా చిక్కాలు కట్టి పెట్టుకున్నారు. తర్వాత లోడింగ్ స్టార్ట్ చేస్తారు. కాటా పెట్టాము. మన కాటా ఎంత వచ్చింది? 6 టన్నుల 960 కేజీలు ఎంటీ మంది.
ఇప్పుడు ఇది మనం అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడైతే పక్కన పెట్టమన్నారు. పక్కన పెట్టాకైతే లోడ్ చేస్తున్నారు. కుప్ప అయితే వేస్తారంట. అదొక బండి, ఓ లారీ, రెండు వ్యాన్లు, ఒక లారీ వచ్చింది లోడ్కి. అయితే లోడ్ చేస్తారట, వేస్తారు లోడింగ్. తర్వాత మన బండి అయితే లోడ్ చేస్తారు. మూడో బండి అయితే కాటా మీద ఉంది, అది కాటా పెట్టి పక్కన పెట్టాలి. తర్వాత మన బండి కూడా లోడ్ చేస్తారు. మన బండి అయితే పాయింట్లో పెట్టాము, అది అయితే మనకి వేస్తారంట. అవి స్టార్ట్ చేశారు. మన బండి లోడ్ అయితే తర్వాత కాటా పెట్టి అయితే పేపర్లు వస్తాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.